జేజీ లెవెన్ అనే రకం కూడా మంచి దిగుబడులు ఇచ్చే రకము. మరి అలాగే నంద్యాల పరిశోధనా స్థానం నుంచి రిలీజ్ అయిన ఎన్బిఈజీ త్రీ, ఇది నంద్యాల ఒకటిగా, నంద్యాల శనగ ఒకటిగా ఇది విడుదలైంది. మరి ఇది ఎండు తెగులు, ఈ యొక్క పంటలో ముఖ్యమైన సమస్య ఎండు తెగులు అండి. ఎండు తెగులు చాలా ఆశించి పంట నష్టం కలుగజేస్తూ ఉంది. ఈ యొక్క ఎన్బిఈజీ త్రీ నంద్యాల శనగ ఒకటి అనే రకం మనం చూసుకున్నట్లయితే ఈ ఎండు తెగుల్ని సమర్థవంతంగా ఇది ఎదుర్కోగలదు, అధిగమించగలదు. మరి దాంతోపాటుగా మనకి ఇంకొక ప్రాముఖ్యమైన రకము ఎన్బిఈజీ ఫార్టీ సెవెన్ అని కూడా మనకి ఉంది. ఈ యొక్క రకము మెషిన్ కట్, ఇందాక చెప్పుకున్నాం కదా మల్టీ కట్ హార్వెస్టర్ అని. ఈ మొక్క కొంచెం ఎదుగుతుంది అనమాట, పైకి ఎదిగి బ్రాంచింగ్ అనేది ఎరెక్ట్గా ఉంటాయి. తద్వారా ఏంటంటే ఇది మెషిన్ కట్కి చాలా అనుకూలమైన రకం అండి. ఎత్తుగా పెరిగి మరి బ్రాంచింగ్ కూడా ఎరెక్ట్గా ఉండడం ద్వారా మరి ఈ యొక్క పంట మెషిన్ కట్కి అనుకూలం. కాబట్టి ఈ రకం కూడా రైతు సోదరులు వేసుకున్నట్లయితే మల్టీకట్ హార్వెస్టర్ ద్వారా ఈ మెషిన్ హార్వెస్టింగ్ మనము ఈ పంటలో చేపట్టుకోవచ్చండి. ఈ పంట యొక్క మనము చూసుకున్నట్లయితే మొక్కల సాంద్రత కూడా మనము వరుసకి వరుసకి మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరంలో వేసుకొని మొక్కకి మొక్కకి మధ్య మనం పది సెంటీమీటర్ల దూరంలో మనం విత్తుకున్నట్లయితే ఒక చదరపు మీటర్కి ముప్పై మూడు కుదుర్లు మొక్కలు మనం గమనిస్తాం. ఈ విధంగా మనం ఈ పంట సాగు మనం చేపట్టచ్చు.